కీలక అంశాలే ఎజెండాగా C M Chandrababu, deputy C M Pawan Kalyan అమరావతిలో సమావేశమయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చాయి. నాగబాబు ప్రమాణ స్వీకారం ఎప్పుడనే దానిపై చర్చిస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక నాగబాబు ప్రమాణ స్వీకారం ఉంటుందా లేక మంత్రిగా ఎంపిక చేసి ఎమ్మెల్సీ ఇస్తారా అనేది ఈ సమావేశంలో కొలికి వచ్చే అవకాశం ఉంది. నామినేటెడ్ పదవులపై సీఎంకు జనసేన తరపున జాబితా ఇవ్వనున్నారు pawan kalyan. మరిన్ని అంశాలు ఇద్దరి మధ్య చర్చకు రానున్నాయి. కీలక అంశాలే ఎజెండాగా C M Chandrababu, deputy C M Pawan Kalyan అమరావతిలో సమావేశమయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చాయి. అలాగే నాగబాబు ప్రమాణ స్వీకారం ఎప్పుడనే దానిపై చర్చిస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక నాగబాబు ప్రమాణ స్వీకారం ఉంటుందా లేక మంత్రిగా ఎంపిక చేసి ఎమ్మెల్సీ ఇస్తారా అనేది ఈ సమావేశంలో కొలికి వచ్చే అవకాశం ఉంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్.
శశిరేఖ, కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawan kalyan కి సంబంధించినటువంటి భేటీ ముగిసింది. రాబోయేటువంటి రోజుల్లో పార్టీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రణాళిక చర్చించినట్టుగా తెలుస్తుంది. వీటితో పాటుగా ప్రధానంగా నాగబాబు జనసేనలో అత్యంత కీలకంగా ఉన్నారు. నాగబాబు ఆయనకు మంత్రి పదవి ఇచ్చేటువంటి అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఆయన మంత్రి పదవి చేసే లిఖితపూర్వకంగా కూడా ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు దీనిపైన ఎలాంటి భవిష్యత్ కార్యాచరణ ఉంటుందనే దానిపైన కూడా చర్చించారు. ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రి పదవి ఇవ్వటం, లేదంటే ముందు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత మార్చి నెలలో జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మార్చిలో జరిగేటువంటి ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలో నాగబాబుని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉందా, వీటన్నిటిపైన కూడా ప్రాథమికంగా చర్చించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా ఇంకా అధికారికంగా ప్రకటించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద సచివాలయంలో జరిగినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం pawan kalyan సంబంధించినటువంటి భేటీకి సంబంధించినటువంటి అంశం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కొద్దిసేపటి క్రితం ఈ భేటీ కూడా ముగిసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశము, మంత్రి పదవి ఇచ్చేటువంటి అంశము, వీటితో పాటు నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కీలకంగా చర్చించినట్టుగా చెబుతున్నారు. నామినేటెడ్ పదవుల వ్యవహారంలో జనసేనకు సంబంధించినటువంటి కోటా ఇచ్చేటువంటి స్థానాలకు సంబంధించి ఇచ్చేటువంటి పదవులకు సంబంధించినటువంటి అంశం పైన కూడా చర్చకు వచ్చినట్లుగా సమాచారం అందుతుంది. Sasirekha.
Okay, right, thanks for updates Harish.